పరుస్తున్నాను sir. Thank you sir.
గౌరవనీయులు కామినేని శ్రీనివాసరావు గారు.
అధ్యక్ష నమస్కారం. అధ్యక్ష, ఒక ముప్పై ఎనిమిదేళ్ల క్రితం ఈ మెడికల్ సబ్జెక్ట్స్ అన్ని డిఫరెంట్ కేటగిరీస్లో డిఫరెంట్ యూనివర్సిటీల్లో ఉండేవి, మెడికల్ అండ్ అలైడ్ సబ్జెక్ట్స్ అన్ని. అప్పుడు ఒక హై లెవెల్ కమిటీ వేసి ఆ కమిటీ రికమెండేషన్ ప్రకారం అన్ని యూనిఫామ్ అడ్మిషన్స్, యూనిఫామ్ స్టాండర్డ్స్తో ఎగ్జామినేషన్ జరగాలని ఆ మహనీయుడు ఇది తీసుకొస్తే, అప్పుడే నిజాం యూని మెడికల్ హాస్పిటల్ కూడా అటానమస్ చేస్తే అవి రెండు దేశంలో ఎంతో పేరు తెచ్చుకున్నాయి అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేరు మారుస్తూ అనేది ఒక మూర్ఖపు చర్య. ఎందుకో చెప్తా. ఎందుకంటే ఆ తెలుగు జాతికి ఒక గుర్తింపు తెచ్చిన మహనీయుడి పేరు తీసేయటం, అలాగే ముప్పై ఆరేళ్లు కొన్ని లక్షల మందికి ఆ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ మీద మనం డిగ్రీలు ఇచ్చాం అధ్యక్ష. ఆ డిగ్రీలు మళ్ళీ వెళ్తే అక్కడ ఆ డిగ్రీలు ఎక్కడ కనపడకుండా ఆ యూనివర్సిటీ లేకపోతే మూసేసిన యూనివర్సిటీలో విలువ లేకుండా చేశారు ఇన్నేళ్ళు చదువుకున్నారు. అంటే రాబోయే భావితరాలకు కాకుండా జరిగిన వాటిని కూడా అపకారం చేశారు. ఈ యూనివర్సిటీ పేరు రెండు వేల ఆరులో తొంభై ఆరులో chandrababu నాయుడు గారు పెట్టి కొత్త మెడికల్ కాలేజీలు లేకపోతే మన వాళ్ళందరూ పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారని అప్పుడు ఒక హై లెవెల్ కమిటీ వేసి కొన్ని చాలా మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. దానివల్లనే ఇవాళ ప్రపంచ దేశాల అన్ని దేశాల్లోనూ మన డాక్టర్లు చదువుకుంటున్నారు అధ్యక్ష. ఏ ఇందాక మూర్ఖత్వం అంటే ఎందుకు చెప్తున్నానంటే, నేను అడిగాను ఇదేంటి అని అడిగితే ఎవ్వరు ఇది సమర్థించలేదు, వాళ్ళు కూడా. అది మరి మూర్ఖత్వం కాక ఏమవుతుంది అధ్యక్ష? అంటే ఇంపాసిబుల్ థింగ్స్ సాధించవచ్చని భర్తృ భర్తృహరి చెప్పారు. కుందేటికి కూడా కొమ్ము సాధించవచ్చు కానీ మూర్ఖుడు మనసు రంజింపలేవు జనానికి జగన్మోహన్ రెడ్డి లివింగ్ ఎగ్జాంపుల్. ఎందుకంటే ఇవాళ చూస్తున్నాం మీరు, మనం చాలాసార్లు ఆయన అధికారంలో ఉండగా కోర్టుకు వెళ్ళి రెండు మూడు వందల కేసులు ఓడిపోయారు. దున్నపోతు మీద వారిని వచ్చినట్టు ఏమి పట్టించుకోలే. ఇవాళ లెజిస్లేచర్ మన హక్కు, దాని మీద నాకు అపోజిషన్ ఇవ్వలేదని కోర్టులో కేసు వేస్తామంటే అది మూర్ఖత్వం కాకేమవుతుంది? రేపు నాకు నూట యాభై ఒకటి ఉండేది, పదకొండే మిగిలిన నూట నలభై పోయింది, ఆయన కూడా అసెంబ్లీలోకి రప్పించమని కూడా కేసు వేయగలడు ఆయన మహా. అంత అంత మూర్ఖత్వం. There is a limit for any sense. ఐదేళ్ళు ఈ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళిపోయి ఇవాళ రాష్ట్రం ప్రశాంతతగా ఉండి అందరూ గుండెల మీద చేయి చేసుకుని హాయిగా ఉంటే, ఢిల్లీలో నిన్న మంచి బడ్జెట్ ఇచ్చి రాష్ట్రానికి ఒక మళ్ళా chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం పట్టాలు ఎక్కిస్తుంది అనుకుంటే, మళ్ళా వెళ్ళి అధికారంలో లేకపోయినా ఇక్కడేదో జరుగుతుందని ఢిల్లీలో చేస్తాం ఏంటి అధ్యక్ష? అంటే there is a limit for any చేస్తానికి. ఇంకా అధికారం పోయిన తర్వాత కూడా ఈ రాష్ట్రం మీద విషం జరుగుతున్నాడు. అట్లాంటిది ఆ మహనీయుడి పేరు మళ్ళా తీసుకొస్తున్నందుకు ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ నేను ఈ బిల్లును సమర్థిస్తాను అధ్యక్ష.